చేసాం ఇక్కడ. ఒకరు దండి, ఒకరు క్యాండిల్స్. చేరి ఉన్నటువంటి మనం అందరం కూడా లేచి నిలబడతాము, శ్రద్ధాంజలి తెలియజేస్తాం.
మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, మాతో కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఓకే అమ్మా, చాలా చక్కటి సాక్ష్యం అందించినారు. అనిల్ కుమార్ గారు, వారు కోనపురం.
సార్ ఫ్రెండ్ మట్టపర్వయ్య వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది. దోమ బొబ్బతి చార్లెస్ డాక్టర్ గారు అంటే నేను చిన్నగా ఉండే అప్పుడు, అంటే డాక్టర్ గారు అంటే బొల్లు నరసింహారెడ్డి, బొల్లు గోపాల్ రెడ్డి అటువంటి వాళ్ళు వ్యక్తులు ఉంటారు అప్పుడు రెడ్డిస్. బొల్లు గోపాల్ రెడ్డి అంటే ఆ కాలంలో ఈ మండలం అంతా భయపడుతుండ్రి. మా విలేజ్లోనైతే ఆయన రోడ్డు మీద కారు పోతుందంటేనే మేము గల్లీలో కొడుతుంటాం. అటువంటి పెద్ద ఫ్యామిలీలతోటి డాక్టర్ సార్ చార్లెస్ గారు ఫ్రెండ్షిప్ చేసిండు, వాళ్ళతోటి రిలేషన్షిప్ చేసిండు. అంటే ఆయన వ్యక్తిత్వము ఒక ప్రధాన వ్యక్తులతోటి కూడా ఆయన స్నేహపూర్వకంగా మెదులుతూ.
మామ వాళ్ళు నలుగురు, చిన్నమ్మలు నలుగురు మా తాతకు. ఇంకొక తాతకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మళ్ళీ ఇంకొక తాతకు వాళ్ళు నాకు అంత ఎక్కువ తెలియదు. మా చిన్నమ్మ కూతుర్ను మా జిత్తు ఇచ్చినాము, ఇంకా దగ్గర సంబంధం. ఇంకా ఒకటి ఏంటంటే, మేము అందరం ఈ రీతిగా కలుసుకోవడం మాకు గొప్ప సంతోషకరం.
ఇంత మంచి చర్చి ఈ ఊళ్ళో కట్టియడం అంటే ఇంత గొప్ప, మరి అక్కడ వాళ్ళు అంతా అమెరికాలో ఉండి ఇక్కడ ఇవన్నీ చేసి చర్చి కట్టియడం, ఇవన్నీ చూసుకునడం కూడా వాళ్ళకు, ఏమంటారంటే ఆశీర్వాదకరం. పిల్లలకు కూడా.
కల్పించింది. అమ్మ విషయానికి వస్తే అంకుల్ డాక్టర్ గారు ఇంతకుముందు నింగిసాయి గారు చెప్పినట్లు పెద్దోళ్ళతోనే ఉంటుండే, పేద ప్రజలకు సేవ చేస్తుండే. మాకు తెలుసు, అక్కడ రాజీపేట, కొత్తపల్లి అంత దూరంకి వెళ్ళి కూడా పేషెంట్లు వచ్చి ఇక్కడ ఉందరు. అప్పుడు ఇప్పుడు మనం హైదరాబాద్, మెదక్ అక్కడ దూరం పోయినా ఎట్లా ఎట్లా పోతామో అక్కడ ముందర మొత్తం క్వార్టర్స్ ఉండే పేషెంట్స్ కోసం. పెద్ద హాస్పిటల్ని ఇక్కడ నడిపిస్తుంది. ఎందుకంటే ఏలియా తాత అప్పటి నుంచి కూడా.
ఇప్పటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.
ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మనం ఎట్లయితే విజిట్ చేస్తామో అట్లా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ వచ్చి అడ్మిట్ ఉండి వారం 10 రోజులు కాళ్ళు ఇరిగితే కూడా అప్పుడు అతకబెట్టేస్తుండే ఆ ట్రీట్మెంట్. ఇక్కడికి వచ్చి ఉంటుండే. ఎందుకంటే వాళ్ళు మా చుట్టాలు అక్కడ రాజపేట కొత్తపల్లిలో ఉంటారు. వాళ్ళ కాలు ఇరిగితే ఇక్కడనే వచ్చి అడ్మిట్ అయితే ఇక్కడ అతకబెట్టింది. అట్లా అంకుల్ డాక్టర్గా ఆ విధి నిర్వహిస్తే మంచి పేరు తెచ్చుకుంటే ఇక్కడ ఇంట్లో ఉన్న అమ్మ, మా అమ్మ, ఆ అమ్మ నలుగురు, ఐదుగురు మొత్తం పిల్లలు, నలుగురు కొడుకులు, ఒక అమ్మాయి. ఒక అబ్బాయి అకాల మరణం చెందిండు చిన్న ఉన్నప్పుడు, మేము చిన్న ఉన్నాం. అయినా కూడా కుటుంబాన్ని, అందరి పిల్లలను సమానంగా పెంచుతూ తను బయట ఎప్పుడైతే పురుషులకు బయట మెయింటైన్ చేసే కుటుంబాన్ని ఉంటే అంతకన్నా ఇంకా స్త్రీ అన్ని సాధక బాధకాలు, చిన్నోని పెద్దోని ప్రతి కుటుంబం అందరినీ కూడా, పిల్లలను అందరినీ కూడా పెంచి పోషించి ఆ విద్యాబుద్ధులు నేర్పే దగ్గర కూడా క్రమశిక్షణ ముఖ్యంగా తల్లి దగ్గరనే ఉంటుంది. ఇంటికి ఇల్లాలే అన్నట్లు అట్లా ఇల్లాలు మొత్తం ఇంటిని చక్కదిద్దేది ఇల్లాలే. ఆ బాధ్యత నిన్ను ఈరోజు క్రమశిక్షణతోటి పిల్లలు, ఇంతకుముందు సాయి గారు చెప్పారు, ఏ దేశమేలినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే విధంగా మనం బయట అమెరికా కానీ, ఇంగ్లాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, బయట దేశాలు ఎక్కడ ఉన్నా కూడా మనం మన భారతదేశాన్ని కోరుకుంటాం. అక్కడికి పోతే ఎక్కడ అంటే మన ఇండియా, భారతదేశం అని అంటాం. ఆ విధంగా అక్కడ దేశానికి వస్తే, ఇండియాకి వస్తే మన జన్మభూమి ఎక్కడున్నో అక్కడికి వస్తాం మనం. అంత దూరం ఉండి కూడా తల్లిదండ్రులు పడిపోతే కూడా పట్టించుకోని పరిస్థితి లేదు. చాలా మంది ఇక్కడ అమ్మలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, కొడుకులు ఉండి కూడా చూసుకోలేని పరిస్థితి. చాలా మంది ఇప్పుడు నేను జడ్పీటీసీగా చేశాను, చాలా మంది అంటారు నా కొడుకు ఇట్లా చేస్తున్నా, వీడు ఇట్లా చేస్తున్నా, నన్ను పట్టించుకుంటలేరు బిడ్డ అని ఇట్లా వస్తారు. మేము సంధాయించి మళ్ళా లే అట్లా చేయకు అమ్మ నేను చెప్తా అది ఇట్లా చేస్తుంది. అటువంటి చూడలేని పరిస్థితిలో కూడా అమెరికా దేశం నుంచి ఇక్కడ జన్మస్థలం మా డాడీ కోరిక, అప్పుడు అతను మరణించినప్పుడు డాడీ కోరిక నా జన్మస్థలంలో అక్కడనే పెట్టాలని కుటుంబానికి చెప్పి కొడుకులకు అందరికీ చెప్తే కష్టపడి అప్పుడు తీసుకొచ్చింది. అదేవిధంగా అమ్మ కోరిక కూడా అంతే, డాడీతో పాటు అమ్మను కూడా మేము సమాధి చేయాలని చెప్పేసి పిల్లలంతా కూడా బాగా కష్టపడి ఏది ఏమైనా మనం అక్కడనే చేయాలని వాళ్ళ సెల్లులు పెట్టుకొని అన్నీ పెట్టుకొని కష్టపడి ఇక్కడ దాకా వచ్చింది. అంటే ఈ తల్లిదండ్రులను పట్టించుకొని ఈ సమయంలో కూడా ఈ టైంలో కూడా ఈ దోమ కుటుంబము ఆదర్శంగా నిలుస్తుంది. ప్రతి ఒక్కరికి ఆదర్శమే. ఊర్లో చెప్పుకుంటే మాకు ఉండదు, ఏమ్రా భయ్ మీరు గింత ఇక్కడ ఉండి పట్టించుకుంటలేరు. దోమ కుటుంబం చార్లెస్ అంకుల్ డాక్టర్ సాబుల కుటుంబము పిల్ల అమ్మ హైదరాబాద్లో చనిపోతే, నాన్న హైదరాబాద్లో అమెరికాలో చనిపోతే మీరు ఇక్కడికి వచ్చి సమాధి చేసి అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా అందరిని పిలిచి చేసి మంచిగా సమాధులు కట్టించి ఇలా ఎంత చక్కగా చేస్తుండ్రు. అటువంటిది మీరు ఊర్లో ఉన్నోళ్ళు మీరు హైదరాబాద్లో చనిపోతే కూడా ఇక్కడ తీసుకొచ్చుకునే పరిస్థితి కొన్ని ఉండే. ఎందుకంటే మేము కరోనా పరిస్థితుల్లో మేము చూసినాం. కరోనా వచ్చినప్పుడు మన తల్లిదండ్రులు కూడా కొంతమంది చూసాము, అక్కడ చనిపోతే అక్కడనే కాల్చేసి సమాధి అక్కడనే కాల్చుడే కరెంట్తో ఎలక్ట్రిసిటీ దాంట్లో ఎలక్ట్రికల్ దాంట్లో కాల్చేసిండ్రు, అక్కడ ఇంటికి కూడా తీసుకురాకుండా.
నా ఫాదర్
అటువంటి పరిస్థితి పడిపోతే మనం టీవీలలో పేపర్లలో యూట్యూబ్లలో చూస్తాము, తల్లిదండ్రులను తీసుకొని పోయి ఓల్డ్ ఏజ్ వస్తే బయట వదిలేస్తున్నారు, కార్లలో తీసుకుపోయి ఇక్కడనే వదిలేస్తున్నారు.
ఇటు ఫేస్ చేయి, ఇటు ఫేస్ చేయి.
ఆ పరిస్థితి అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. ఆ పరిస్థితులు ఈ కాలంలో కూడా దొమ్మ కుటుంబం ఇక్కడికి తీసుకొచ్చి చేసిండ్రంటే అంగరంగ వైభవంగా ఎంత బంగారం సుందరమైన చర్చిని నిర్మాణం చేసిండ్రు. మనం ఎక్కడైతే నివసించినామో ఆ కుటుంబం మనకు ఎక్కడైతే దేవుని ఆశీర్వదించిన భూమి ఉందో మన దగ్గర, మనకు ఆ భూమి దగ్గర మనం దేవాలయం కట్టించాలని చెప్పేసి ఇల్లును కూల్చేసి, మాకు లేకున్నా సరే ఇల్లును కూల్చేసి ఇక్కడ సుందరమైన దేవాలయాన్ని దోమ కుటుంబం దోమ సోదరులు ఇక్కడ నిర్మాణం చేసి ఇటువంటి పరిస్థితి అంటే వాళ్ళకి ఎంత ధన్యత అంటే అది ఇక దేవుడు అంత ఆశీర్వాదం ఆ కుటుంబానికి దయచేస్తాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఏది ఏమైనా అక్కడి నుంచి తీసుకురావడం, ఇక్కడ సమాధి మంచిగా గ్రాండ్గా అంగరంగ వైభవంగా బంధుమిత్రులను ఇక్కడ ఉన్నటువంటి దైవజనులను పెద్దయ్య గారు మెదక్ చర్చి నుంచి రావడం కూడా మాకు సంతోషకరం. ఇట్లా అందరినీ అయ్యగారులను పిలుచుకోవడం, ఇలా చుట్ట బంధుమిత్రులను పిలుచుకోవడం, ఇంత ఘనంగా ఆనందంగా చేసుకోవడము ఇది చాలా ఆశీర్వాదం. అమ్మ బయట ఈ మీటింగ్ కాదు, నువ్వు మీటింగ్ కాదు, ఎందుకు రానిచ్చినా? అమ్మ పెంపకం. ఇప్పుడు మనకు నాయన కన్నా అమ్మ పెంపకంలో మనం చాలా నేర్చుకుంటాం. చిన్న నుంచి నాయన ఎన్నో ఉద్యోగం చేస్తుంటే బయట ఉంటే అమ్మ మొత్తం స్కూల్కి వెళ్ళి వచ్చిన నుంచి స్కూల్లో టీచర్లు మనకు అమ్మ నాన్న లెక్కనే. ఆ విధంగా స్కూల్లో నేర్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణతోటి మనం అమ్మ మనసుతోటి మనం చాలా నేర్చుకునేటివి ఉంటాయి. అటువంటిది అమ్మ మనసు. అమ్మ మనసు పిల్లలకి వచ్చింది. పిల్లలకి వచ్చి మనం చెయ్యాలనే తపన. ఆ అమ్మ కూడా, అమ్మ వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు కూడా ఆ అమ్మ ఓల్డ్ ఏజ్ అయి పడిపోతే వేరే వర్కర్లను పెట్టి వాళ్ళకి సేవ చేపిస్తుంది. అట్లా అదే మనసు, అదే అలవాటు పిల్లలకి వచ్చింది. ఇక్కడ పిల్లలు కూడా మంచి మనసుతోటి, గొప్ప మనసుతోటి దూరదేశం నుంచి అయినా ఇక్కడికి వచ్చి ఈ విధంగా బంధుమిత్రులందరినీ పిలిచి ఇక్కడ ఆనందంగా గ్రాండ్గా అమ్మ యొక్క ఈ కూడికలు నిర్వహించడం అనేది మనకందరికీ కూడా గర్వకారణం. ఇంకా చాలామంది ఉన్నారు, సమయం అయిపోతుంది, అయ్యగారులు అందరూ ఉంటారు. అదేవిధంగా అమ్మ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, కుటుంబానికి శాంతి సమాధానం కూడా దేవుడు దయచేయాలని కోరుకుంటూ నేను thanks చెప్తాను.
అలాగనే మన ఫ్యామిలీ ఇక్కడ ఉంటుందనే సంగతి సిద్దిపేట అటు పోయినప్పుడల్లా నాతో ఉండే మెదక్ నాయకులు చెప్తూ ఉంటారు, ఇక్కడ ఇది వీళ్ళ సొంత ఊరు జితేందర్ సార్ వాళ్ళది, అయితే వాళ్ళు ఇటు గోపాల్పేటలో వాళ్ళ నాన్న వాళ్ళు అప్పుడు వచ్చి ఉన్నారు అనేది అట్లా కొంత మట్టుకు తెలుసు. మరి సంతోష్ కుమార్ సార్ వజ్రక్క బిడ్డను జితేందర్ గారు చేసుకొని మరి కెథడ్రల్ సంఘ సభ్యులుగా ఉండడం సంతోషదాయకం. మరి బాని మొన్నటిదాకా మాకు పాస్టర్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు సందర్భాలు వచ్చినప్పుడు మాటలు వినేది. కానీ గోపాల్పేటలో డాక్టర్ చార్ల్స్ గారు ఇంత గొప్ప సేవ చేసినారన్న సంగతి నేను నిన్నటి నుండి వింటూ దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. ఆ రోజుల్లో క్రీస్తు ప్రేమను ప్రకటించినటువంటి ఆ క్రీస్తు మనస్సును కలిగిన వారు క్రైస్తవులు మాత్రమే. వారు వైద్యమును అందించగలిగినారు, విద్యను అందించగలిగినారు. మరి మారుమూల గ్రామాలకు సైతం వెళ్ళి ప్రజల జీవితాల్లో వెలుగును నింపడానికి వారు అందుకున్న ఆ వెలుగును వారు పంచగలిగినారు. అట్లా అటు పాపన్నపేట దిక్కు పోతే ఒక డాక్టరు, ఇటు గోపాలపేట దిక్కు వస్తే ఒక డాక్టర్, ఎల్లారెడ్డి దిక్కు పోతే ఒకరు, ఇట్లా లక్షెట్టిపేట ఏ ఏరియాకు పోయినా లక్షెట్టిపేట ప్రాంతంలో కడెం నారాయణ రెడ్డి అంటే చాలా గుట్ట మీద దొర. ఆయన జమీన్లోనే కొన్ని ఊర్లు ఉన్నాయి. అట్లాంటి నారాయణ రెడ్డి గారు అంటే ఎంతో మంది ఆయనకు ఇప్పుడు ఎవరో చెప్పినా వాళ్ళు వస్తుంటేనే ఎవరు కూర్చోరు, ఇక మంచాల మీద ఉండరు, లేచి దండాలు దండాలు పెడతా. అట్లాంటి ఆయన అక్కడ కర్నే శాంసన్ పంతులు, ఒక ఎవాంజలిస్ట్, పెద్ద పంతులు, రాహేలమ్మ దంపతులు, నేను వెళ్ళేసరికి 86లో సాంసన్ పంతులు అప్పటికే లేడు, రిటైర్డ్ అయినాక ఆ తల్లి ఉన్నది. ఆమె దగ్గరికి అక్కడ కారు దిగి ఇట్లా చేతులు పెట్టుకొని వచ్చేవాడు. అది చూస్తే నాకు నేనే కాదు ఊరందరూ ఆశ్చర్యపోయేది. ఎందుకంటే ఈ తల్లి ఆ ఇంట్లో ప్రతి బిడ్డకు డెలివరీ చేసి కాన్పునిచ్చిన తల్లి. అంటే వైద్యం అప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్ లేవు కాబట్టి విద్య ఇవ్వాలన్నా వైద్యం ఇవ్వాలన్నా అది దేవుని యొక్క నామములో దేవుని ప్రజలకు దక్కింది. మరి అందరూ బట్టి ఈ ప్రాంతంలో ఈ గొప్ప సేవ చేసిన, ఇప్పుడు ఎవరు అంటున్న కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి ఆ సేవలు అందించిన డాక్టర్ చార్లెస్ గారిని, మరి అమ్మ చంద్రమ్మ గారిని అభినందిస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవుని స్తోత్రాలు. అయితే వారి ప్రతిభ వారితోనే కాకుండా వారి పిల్లలు ఈ రోజున్న జనరేషన్స్తో ఆ స్నేహ సౌశల్య సంబంధాలు కలిగి ఉండడం నిజంగా అభినందనీయం. మరి విజేందర్ గారినేమి, జితేందర్ గారినేమి, ఇంకొకరు రవీందర్ గారిని నేను అభినందిస్తున్నాను కెథీడ్రల్ సంఘ కాపరిగా గురువులందరి పక్షంగా. ఆ తర్వాత దోమ కుటుంబం వారు గర్విస్తూ ఉన్నట్టు నిజమే, ఈ రోజుల్లో ఎవరు ఎవరిని పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ముఖ్యంగా ముఖం చాటేస్తూ ఉంటారు ఇట్లాంటి సంఘటనలు. కానీ వీరు తల్లిదండ్రులను సేవించిన విధానం బట్టి దేవుని ఆజ్ఞలు నెరవేర్చినారని నేను నమ్ముతా ఉన్నాను. నీ తల్లిని తండ్రిని సన్మానించము, అప్పుడు భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు వగుదువన్న ఆ లేఖనం మీ ఎడల నెరవేరుతూ ఉందని, మీకు అలాంటి ఆయుష్ను, దీవెనలను, మీ పిల్లల పిల్లలను వర్ధిల్లేటటువంటి చేసేటటువంటి దేవుని దీవెనలు మీరు పొందుకుంటూ ఉన్నారని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి ఆనాడు యాకోబు భక్తుడు కూడా ఐగుప్తు దేశం ఇక్కడ పెట్టడానికి వీలు లేదు, ఇదిగో మీరు కనానుకు స్వదేశానికి తీసుకొని వెళ్ళాలన్నప్పుడు యోసేపు వెళ్ళి ఫరోతో మాట్లాడి తండ్రి బాడీని తీసుకొని వస్తాడు. వారు ఎన్ని రోజులు, 40 రోజులు, 70 రోజులు దుఃఖాన్ని సలిపి మళ్ళీ కనానుకు వచ్చినాక 7 రోజులు బహు దుఃఖాన్ని వారు సలిపి ఆ అబ్రహాము ఎవరి కొరకైతే ఆ మక్పేల పొలం కొన్నాడు అక్కడ అతన్ని పాతి పెట్టడం. అంటే ప్రియులారా, సృష్టి ఇదిగో పాతవి గతించెను, సమస్తం క్రొత్తవాయెను. కాబట్టి ఆదాము యొక్క ఆ శరీర కార్యములన్నీ కూడా గతించాలి. క్రీస్తునందు నవీన పురుషునిగా నూతన సృష్టిగా మార్చబడాలి. అప్పుడే ఈ దేహం విడిచినప్పుడు ప్రభుతో కూడా ఉంటాం. ఆ తెల్లని వస్త్రాలు ఎక్కడంటే గొర్రె పిల్ల రక్తములో ఉతుక్కున్న వారికి సాధ్యం. అందుకని భక్తుడైన దావీదు అన్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయన్నాడు. అందుకనే ఆ సుంకరి అన్నాడు, దేవా పాపినైనా నన్ను కరుణించు అన్నాడు. కాబట్టి క్రైస్తవులమైనా సరే, ఒకవేళ బిషప్ పిల్లలు ఉండొచ్చేమో, మోడరేటర్ గారి పిల్లలు ఉండొచ్చేమో, మాలాంటి గురువుల పిల్లలు ఉండొచ్చేమో, ఇక నేను గురువు కడుపులో పుట్టినాను, నేను క్రైస్తవుని, నేను నెల సంధిస్తున్నా, గుడికి పోతున్నా, దశమ భాగాలు ఇస్తున్నట్టు కాదు. మారు మనసు అనుభవం కాదు, రక్షణ అనుభవం కాదు. పాతవి గతించాలి, నూతన జీవిత విధానం రావాలి. అలాంటి వారికే పరలోక రాజ్యం. ఎందుకంటే అక్కడ కడగబడిన వారు ఉన్నారు, మహాశ్రమల నుండి వచ్చిన వారు ఉన్నారు, క్రీస్తుతో కూడా ఉన్నారు. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే డాక్టర్ గారికి, వారి ప్రియ సత్యమణికి, ఇంకా వారితో పాటు ఉన్న అక్కడ ఉన్న కొందరికి, వారితో పాటు ఉన్న గొప్ప సమూహానికి మనకున్న సమస్యలు ఏమి లేవు. నేను ఇంకొక 5 నిమిషాలు ఎక్కువ చెప్తే అయ్యగారు ఆగమంటాడు, మీకు చెమటలు వస్తుంటాయి, షుగర్ పేషెంట్లు ఉంటారు, బీపీ పేషెంట్లు ఉంటారు, అయ్యగారికి ఈ మాత్రం సెన్స్ లేదా, ఎక్కడ చూడకుండా మైకు పట్టుకుంటే ఎడువాడా అని.
కాబట్టి మరి అమ్మ గురించి చాలా చక్కటి సాక్ష్యం వారు తెలియజేశారు.
కొద్దిగా చాలా తక్కువ సంబంధం నాకున్నది. అదేవిధంగా మరి ఈ చార్లంకులు ఎక్కడ ఉన్నాడంటే ఆయనకు ఒక మోటార్ బైక్ ఉంటుండే. మోటార్ బైక్ ఆ సౌండ్ వచ్చిందంటే ఆ టైంలో ఎస్డి అనుకుంటుంది. ఎస్డి మా ఇల్లు కూడా ఇక్కడనే రోడ్డు మీదే ఉంటుంది. ఆయన ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అనేది ఆ ఎస్డి సౌండ్ చూసి గుర్తుపట్టవచ్చు అంకుల్ ఎక్కడ ఉన్నాడు అనేది. అదేవిధంగా ఇక్కడ మరి అంకుల్ ఉప సర్పంచ్గా చాలా కాలం పనిచేసిండు. అతడు ఇక్కడ గోపాల్ రెడ్డి పటేల్ అని చెప్పేసి ఉండే, అతనితోని అత్యంత సన్నిహితమైనటువంటి బంధం కలిగినటువంటి వాడు. అదేవిధంగా మరి ఇక వాడి గ్రామ ప్రజలతోని కూడా చాలా అఫెక్షన్.
యేసయ్య పేరిటనే అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్.
ఎవ్రీ డే అమ్మతో మాట్లాడుతుంది. అది I will be missing that. ఇప్పుడు మాట్లాడడానికి ఎవరు లేరు, ఎవరికి అవసరం లేదు కూడా. కానీ మా మమ్మీ అట్లా కాదు, అందరి పిల్లలతోటి మాట్లాడుతుంది.
But anyway, they are with the Lord. I'm happy. మా డాడీ బాడీ మా డాడీ పక్కకే ఉన్నది, ఆత్మ మాత్రము అందరిది దేవుని దగ్గరికి వెళ్తుంది. సో దానికి నేను వరి కావడం లేదు. But I want to explain where we came from, who we are. మొదటి సంగతి దోమ. దోమ ఫ్యామిలీలో మేము అందరం కోనాపూర్ నుండి జ్ఞానానందం పంతులు, జ్ఞానానందం పంతులకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు, ముగ్గురు కొడుకులు కోనాపూర్లో సెటిల్ అయినరు. ఒక్క కొడుకు డాక్టర్గా, కంపౌండర్గా పనిచేసి మెదక్లో పనిచేసిండు, శంకరంపేట్, ఎక్కడెక్కడో తిరిగిండు. బట్ ఫైనల్గా వచ్చి మెదక్ తర్వాత కోహెడపేటకి వచ్చి సెటిల్ అయిండు. He left three brothers there, but he alone settled in here. Doma Elia. Doctor Doma Elia served around this area. గుర్రం మీద పోతుండే క్రిస్మస్. అప్పుడు క్రిస్మస్ ఎవరికి ఏందో తెలియదు. క్రిస్మస్ గుర్రం మీద పోయి చాక్లెట్లు పంచుతుండే క్రిస్మస్ తాత డ్రెస్ వేసుకొని. వీళ్ళు ఈ అటువంటి మనుషులను ఎక్కడ చూడలేరు వీళ్ళు ఊర్లో. అప్పుడే క్రిస్మస్ అనేది, పాస్టర్ ప్రార్థనలు అప్పుడే మొదలైనవి. మా ఇంట్లోనే బిట్వీన్ the పని మనుషులు, పేషెంట్లు, కంపౌండర్లు అందరూ కలిసి ప్రార్థన చేస్తారు. అదే church service. We have our own communion. Pastor వస్తుండే, కానీ వస్తుండే కానీ ఎన్నో ఊర్లు తిరగాలి. So he got finish one after other. So అట్లా మా తాత ఏలియాకు నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు దేవుని యందు నిద్రించి ఉన్నారు. చార్ల్స్ మా daddy, he is the last one. Exact 5 years ago దేవుని యందు నిద్రించి ఉన్నాడు. And my mom side came from Wadi. ఇక్కడ 5 కిలోమీటర్స్, 2 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ వాడి. వాడి great grandfather, his name is Pochaiah. పోచయ్యకు కొడుకులు బాగయ్య. బాగయ్యకు ఒకటే బిడ్డ మా మమ్మీ. పోచయ్య తమ్మునికి నలుగురు కొడుకులు. వాళ్ళే మా మమ్మీకి బ్రదర్స్ అంతే. బట్ మా మమ్మీ ఒకతే. ఆ అన్నదమ్ముల్లో ముగ్గురు అన్నదమ్ములు లేరు, ఒక్కడే తమ్ముడు ఉన్నాడు. ఇప్పుడు ఉన్నాడు సంసోన్ మామ అని, సంసోన్ మామ అని ఉన్నాడు, ఇక్కడనే ఉన్నాడు. అతను ఒక్కడే ఉన్నాడు ఇప్పుడు. బట్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు, వాళ్ళంతా పబ్బతి, పెద్ది, గునుకులోళ్ళు, పాతోళ్ళు, వీళ్ళందరూ మా రిలేటివ్స్ వాడిలో. ఒక కజిన్ బ్రదర్ వాళ్ళు ప్రకాశం, పబ్బతి ప్రకాశం, వాళ్ళ కొడుకు హైదరాబాద్లో ఉంటాడు ఇప్పుడు. He is my mom's second cousin, Pabbathi Kumar అని హైదరాబాద్లో ఉంటాడు. అండ్ మన బిషప్ ప్రేమ్ సాగర్ కూడా మెదక్ అంటారు, వాడి ప్రాపర్. ప్రాపర్. వాళ్ళు మా గ్రేట్ గ్రాండ్ ఫాదర్కు కజిన్స్. పబ్బతోళ్ళకు వాళ్ళు రిలేటివ్స్. పెద్దోళ్ళు, రెడ్డి వాళ్ళు, గునుకులోళ్ళు. Grow up in Wadi, in Gopalpet, Medak, Yellareddy. ఇక్కడనే పెరిగిన. So I know every single house in Wadi, every single house in Gopalpet. Maybe not now, but I know everyone. But thank you each and every one for your love and affection towards our
గడియ గడియకు నెగసే నన్ను. ఎంతో అదిగా నాపై వచ్చే నరక బాణములు, ఎడతెగని శోధనములు. నీవే పడగొట్టి వేగమే దృఢభక్తి నిమ్ము దేవా సహాయ.
మరింత విస్తరింపచేయండి. తల్లిదండ్రుల యొక్క దర్శనాలను మీరు నెరవేర్చినట్లు పటిష్టపరిచి బలపరచమని ప్రార్థిస్తూ, అంత మాత్రమే కాకుండా వారి స్వస్థలమును కూడా నిత్యము జ్ఞాపకము చేసుకొని ప్రభువా, తల్లిదండ్రులు చూపినటువంటి మార్గంలో కనిన కలలు నెరవేర్చడానికి వీరిని మరింతగా సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. దయగల మా తండ్రి, ఈ కార్యక్రమాల కొరకు, భూస్థాపన కార్యక్రమం, జ్ఞాపకార్థ ఆరాధన కొరకు వివిధ రీతులుగా సహాయం చేసినటువంటి ప్రియులందరినీ బట్టి, వారి ఆత్మీయ స్నేహితులను బట్టి మీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం.
అందరు రమ్మను, అందరు రమ్మను, అందరు రండి రమ్మను. అటు సైడ్, అటు సైడ్ ఉండాలన్న, అటు సైడే ఉండు. నా సైడ్కి వస్తే ఫోటో రాదు. మీరంతా పువ్వులు వేసి నిలబడండి. రైట్, వస్తుంది, నడుస్తుంది. అందరు వేసిర్రా పువ్వులు? ఫోటో తీస్తున్నా. రైట్.